గుడ్ మార్నింగ్ అండి అందరికీ, అలాగే హ్యాపీ సండే అండి. ఇంకా నిన్నైతే మొత్తం అంతా ఇంకా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను వంటగది అంతాని. ఇంకా స్టవ్ అన్నీ చక్కగా క్లీన్ చేసేసుకుని ఇంకా అన్ని గిన్నెలన్నీ నైటే అన్నీ కడిగేసి పెట్టేసుకుంటాను కదా, మార్నింగ్ అయినప్పటికీ ఇంక ఇవన్నీ ఫస్ట్ ఇలా సర్దుతాను అనమాట. ప్రతిరోజు ఇలా అయితే సర్దుకుంటాను. ఇంకా కొంచెం వంటగది కొంచెం డీప్ క్లీనింగ్ అంటే వారానికి ఒకసారి చేస్తాను అనమాట, ప్రతిరోజు చేయను. ఎందుకంటే ఎలా చూసినా కొంచెం నీట్గానే ఉంటుంది, మరీ అంత ఇదిగా అయితే ఉండదన్నమాట. ఎప్పటికప్పుడు కొంచెం అలాగా పై పైన శుభ్రం చేసేసుకుంటూ ఉంటాను. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే అంత ఎక్కువగా అనిపించదు. కాకపోతే వారానికి ఒకసారి అయితే మొత్తం అంతా కొంచెం క్లీన్ చేసేస్తాను. ఇంక ఇవన్నీ నైట్ కడిగేసి పెట్టేసుకుంటాను కదా, ఇంక ఇవన్నీ ఎక్కడికక్కడైతే ముందు సర్దేస్తాను అనమాట. సర్దేస్తే కొంచెం ఫ్రీగా ఖాళీగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. ఇక్కడ అన్ని గిన్నెలు ఆరిపోయినాయి కదా, ఇవన్నీ కడిగేస్తున్నాను. ఇంకా పాలు అయితే తీసుకొచ్చారు ఈయన. ఇంకా లేచేటప్పటికి చాలా టైం అయిపోయింది, 8 అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చినప్పటికి 8:30 అయింది. ఇంకా పాలు అయితే ఇంకా ముందు కాఫీ పెట్టేసుకుంటున్నాను. అసలే 2 రోజుల నుంచి కాఫీ లేనట్టు కనిపించింది నాకైతే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ముందైతే కాఫీ పెట్టేస్తున్నాను. ఇలా పాలు గేదె పాలు ఎక్కువ తెచ్చేసుకుంటాం, ఒకేసారి <clears throat> litre కానీ 2 లీటర్లు కానీ తెచ్చేసుకుంటాం. ఎందుకంటే ప్రతిరోజు తెచ్చుకోమాట, అవే 3 రోజులు అలా సరిపెట్టుకుంటాము. అంతే ఏంటంటే దొరికినప్పుడే తెచ్చేసుకుంటాం అన్నమాట. మామూలు ప్యాకెట్ పాలు అలాంటివి అయితే దొరికేస్తే, గేదె పాలు కొంచెం ఇక్కడ దొరకట్లేదు. దొరికినప్పుడు కొంచెం ఎక్కువ తెచ్చేసుకుని కాచేసుకుని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా పెరుగని ఇంక ఇలా కాఫీ టీకి ఇంకా ఇలా సరిపోతుంది. ఇంకా సండే ఇంకా లేట్గా లేచానేమో, ఇంకా కొంచెం అంటే సండే అంటే ఇంక ఇంచుమించు అన్ని పనులు లేటేనండి. ఇంకా టిఫిన్ చేయడం, ఇంకా మధ్యాహ్నం వంట చేయడం, ఇవన్నీ వంట చేసేటప్పటికైతే 12 అయిపోతుంది. ఎందుకంటే ఇంకా ఎందుకు అంత కంగారు పడి చేసేసుకోవడం, కొంచెం ఆదివారం అన్నా సావకాశంగా చేసుకుంటే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది నాకైతే. మిగతా టైంలో ఎప్పుడు కంగారుగా చేసుకుంటాం కదా, ఆదివారం అన్నా కొంచెం నెమ్మదిగా చేసుకుందాం, ఏం కంగారు లేదు అనేసి అయితే అనుకుంటున్నాను. అంటే మా అబ్బాయికి అయితే డ్యాన్స్ క్లాస్ ఉంది, ఆడైతే వెళ్ళిపోతాడు. వాడేమో అక్కడికి బాక్స్ పంపించేయమని చెప్పాడనమాట. అందుకని వాడి కోసం ఒక 12 గంటలకు మొదలుపెట్టాను. ఇంకా 12:30 అయినప్పటికీ ఇంకా అలా రెడీ చేసేస్తాను అనమాట. చాలా స్పీడ్గా అయితే చేసేస్తాను వంట అనేది, ఎంత లేట్గా మొదలుపెట్టినా కానీ. మీరేం టిఫిన్ చేశారో ఏంటన్నది కామెంట్ పెట్టండి. నేను ఇంకా కాఫీ కలిపేసుకున్న తర్వాత ఇంకా నైట్ కొంచెం కర్రీ ఉంటే మీకు తెలిసిందే కదా, సండే ఏదో ఒక కర్రీ ఉంటే ఇంకా దాన్ని సరిపెట్టేసుకుంటాం. ఎందుకంటే ఇంకా సండే కూడా ఇంకా టిఫిన్కి ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడం అని అనిపిస్తుంది. అంటే కర్రీ ఉంది కదా అని చెప్పేసి ఇంకా పూరి అయితే చేసేసాను. బయట ఏమో వర్షం పడుతుంది, వాతావరణం చల్లగా ఉంది కదా, ఇంక ఇలాంటి టైంలో బజ్జీ కానీ పూరి కానీ గారెలు కానీ ఇలా వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పూరీలు అయితే చేసేసి అయితే ఇంకా ఇవాళ సరిపెట్టేసాను అనమాట నేను. ఇంకా కాఫీ కలిపిన తర్వాత ఇప్పుడైతే టిఫిన్కి అయితే రెడీ చేస్తాను. ఇంకా సండే అంటే మేము లేట్గానే టిఫిన్ చేస్తాము.
నాకు మిగతా టైంలో 9 అయిపోతుంది, ఇంకా సండే అయితే ఇంకా 10 అయిపోతుంది. ఎందుకంటే ఇంకా లేట్గా చేస్తాను కదా అన్నీ నేను. ఇంక ఇలా ఎప్పటికప్పుడు కొంచెం స్టవ్ ఏదైనా పడినా కానీ వెంట వెంటనే తుడిచేసుకుంటానేమో, కొంచెం పర్వాలేదు, బాగానే ఉంటుంది. మరి అంత ఇదిగా అయితే వంటగది పెట్టుకోనమాట. ఎప్పటికప్పుడు కొంచెం ఓపిక ఉంటే కొంచెం అలా సర్దేసుకుంటాను. ఇంకెక్కువ పని కూడా పెట్టుకోనమాట నేను, ఎందుకంటే ఎప్పటికప్పుడు చేసుకుంటే కొంచెం తేలిగ్గా ఉంటుంది కదా. ఇంక ఇక్కడ కాఫీ అయిపోయింది. ఇంక తర్వాత అయితే పిండి కలుపుతున్నాను. ఎప్పుడు టిఫిన్ రెడీ చేయడమే కదా మీకు చూపిస్తాను. ఈరోజైతే కొంచెం ఇలాగ నా పనులన్నీ ఎలా ఉంటాయా అని చెప్పేసి అయితే చూపిస్తున్నాను అనమాట నేను. ఇంకా పిండి అయితే కలిపేసి ఇంకా పూరి అయితే వేసేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత అయితే ఇంకా అప్పుడైతే వంట మొదలు పెడతాను. ఇంక ఇక్కడైతే టిఫిన్ కూడా రెడీ చేస్తాను. ఇంకో నైట్ బెండకాయ కర్రీ ఉంది కదా, గ్రేవీ కర్రీ, అదైతే వేసుకొని తినేస్తాము. బెండకాయ బాగుంటుందా అని మీరు అనుకోవచ్చు, బాగుంటుందండి gravy curry, masala gravy curry కదా చాలా బాగుంది పూరీకి. ఇంకా పూరీకి ఏదైనా కూర ఉంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే టిఫిన్లు కూడా చేసేసాము. ఇంకా తర్వాత అయితే ఇంకా టీ అది పెట్టుకుంటున్నాం అన్నమాట. ఎక్కువ టీ తాగను, అప్పుడప్పుడు అన్నమాట. ఇలా సండే ఆ టైంలో ఈయన ఇంటి దగ్గరే ఉంటారు కనుక ఇంకా టిఫిన్ చేసిన తర్వాత అయితే ఇంకా టీ పెట్టేస్తున్నాను. ఈయనైతే మార్కెట్ కూడా వెళ్ళొచ్చేసారు, మార్కెట్ కూడా తీసుకొచ్చేసారు అనమాట. ఇంక ఇవన్నీ అయిన తర్వాత ఇంకా టీ తాగేసిన తర్వాత అప్పుడైతే ఇంకా బిర్యానీ చేద్దామని అనుకుంటున్నాను. వాతావరణం చల్లగా ఉంది కదా, ఇలాంటి టైంలో కొంచెం బిర్యానీ వేడి వేడిగా తింటే ఏంటంటే బాగుంటుంది. ఇంకా అలాగే చికెన్ కర్రీ కూడా గ్రేవీ కర్రీ చేసేస్తాను. ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట, ఇంకా నేను చేయడమే. కాకపోతే కొంచెం కాఫీ టీ తాగేద్దామని చెప్పేసి అయితే ఇంకా టీ అయితే పెట్టేశాను. ఇంకా టీ తాగేసిన తర్వాత అప్పుడైతే రంగంలో దిగుతాను అనమాట నేను. ఇంక ఇక్కడైతే ఇంకా బాస్మతి రైస్ అయితే నానబెట్టేసుకుంటున్నాను ముందు. ఇది నానబెట్టేసుకుంటే ఇది నానుతుంది కదా, ఇలాగ మిగతా పనులు అయితే చేస్తాను. మొన్న అయితే ఒక్క కర్రీ ఉంటే చాలు బిర్యానీ అయిపోద్దని పెట్టాను కదా, ఇప్పుడు ఒక్క బిర్యానీ మసాలా ఉంటే చాలు కూర అయిపోతుంది అని పెట్టాలి. ఎందుకంటే అంత సులువుగా నాకు టైము ఎంత తొందరగా వంట అయిపోతే అంత బాగుంటుంది అనిపిస్తుంది. అందుకనే నేను కొంచెం చాలా సులువు సులువుగా చేస్తాను వంట అనేది. ఈరోజు బిర్యానీ కర్రీ ఎలా చేస్తానో చూడండి, మీకు కూడా నచ్చుతుందేమో అనుకుంటున్నాను. నా టైంని బట్టి, నా ఓపికను బట్టి, నాకు ఎలా తోస్తే ఇంకా అలాగా చేసేస్తాను అనమాట. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ నిన్నే అయిపోయిందని చెప్పాను కదా, ఇప్పుడైతే ఇంకా అల్లం వెల్లుల్లి ఇంకా శుభ్రంగా నీట్గా చేసేసి ఇంకా అది వాటర్లో నానబెట్టేసి ఉంచేసాను. ఇప్పుడు ఆ రెండు కలిపేసి ఇంకా మిక్సీ జార్లో వేసేసి అయితే ఇంకా పేస్ట్ కింద తయారు చేసుకుని పెట్టేసుకుంటాను. ఇంకా సండే కదా, ఇంకా ఇలాంటివన్నీ చేయడానికి కొంచెం టైం ఉంటుంది, అందుకనే సండే టైంలోనే కొంచెం రెడీ చేసేసుకుంటాను నేను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంకా మిక్సీలో ఇంకా పేస్ట్ అయితే అయిపోయింది, అది కూడా రెడీ అయిపోయింది.
ఇంక ఇలా ఉంటుందండి. సండే లేట్ అవుతుంది కానీ పనులు మాత్రం మామూలే, ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటాయి పనులు వచ్చేసి. మీరేం స్పెషల్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. మీరు కామెంట్లు పెడితేనే కదా నాకు తెలుస్తుంది. మీరు అంటే మనం మాట్లాడుకున్నట్లు లెక్కమాట కామెంట్ అంటే. ఇంక ఇక్కడ చికెన్ తెచ్చేసారు కదా, ఇంకా చికెన్ కూడా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుని ఇప్పుడు అందులో ఉప్పు, పసుపు, నిమ్మరసం అయితే వేసేసి కలిపేసి ఒక పక్కన పెడతాను. తర్వాత కడుగుతాను అనమాట నేను ఎప్పుడు కూడా అంతే. అలా అయితే ఇంకా బాగా క్లీన్ అవుతుంది అనేసి నేను ఇలా కలిపి పెట్టుకుంటాను. ఇంక ఇదైతే పక్కన పెట్టేస్తాను కలిపేసి. ఇంక ఇంట్లో అందరూ ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడుతూ పనులు చేస్తూ అలాగైతే అయ్యింది. మధ్య మధ్యలో ఇంకా షార్ట్ వీడియోలు కూడా పెడుతున్నాను. షార్ట్ వీడియోలు కూడా చూడండి, ఎందుకంటే ఫుల్ డే వీడియో అయితే నేను పెద్ద వీడియోలో తీసి పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే అంత టైం ఉండట్లేదు. అందుకే చిన్న చిన్నవి షార్ట్ వీడియోలో పెడుతున్నాను, వీలుంటే అది కూడా చూడండి. ఇంక ఇక్కడైతే ముందైతే బిర్యానీకి అయితే ఒక పెద్ద డేక్ష అయితే పెట్టేసుకున్నాను. ఇది అమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్నాను డేక్ష. ఇక్కడ నాకైతే అంత పెద్ద డేక్షలు లేవన్నమాట. ఓ పక్కనైతే ఇంకా చికెన్ కోసం ఇంకో గిన్నె పెట్టేశాను. రెండు ఒకసారే వండేస్తాను చూడండి ఎంతలాగా. ఇక్కడ బిర్యానీ స్పైసెస్ అవి వేసేటప్పటికి నేను ఆన్ చేయడం మర్చిపోయాను అనమాట. ఇక్కడ మనం బిర్యానీకి ఏమేమైతే స్పైసెస్ వేస్తున్నామో అవన్నీ వేసేయండి. జాపత్రి, జాజికాయ, స్టార్ పువ్వు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, లవంగాలు, చెక్కలు, యాలకులు అన్నీ వేసేసుకుని ఇంకా అందులో నేను కూరకి బిర్యానీకి రెండు సరిపడా ఉల్లిపాయలు అయితే ఇందులో వేసేసాను. అక్కడైతే చికెన్ కొంచెం ఆయిల్ వేసేసి చికెన్ అయితే అక్కడ ఉడకబెట్టేస్తున్నాను. కొంచెం ఉప్పు పసుపు వేసి అక్కడ ఉడకబెట్టేస్తున్నాను. అలా చేయడం వల్ల ఏంటంటే చికెన్ భలే సాఫ్ట్గా ఉడుకుతుందండి. మామూలుగా వండేదానికంటే ఈ కూర చాలా టేస్ట్ ఉంటుంది. అందుకనే నేను ఇలా వండడానికి ఇష్టపడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు కొంచెం రెండిట్లకి కలిపి నేను ఉల్లిపాయ ఇందులో వేసేస్తున్నాను. అదేంటి ఇందులో వేస్తే అందులో ఎలా వేస్తారని అనుకుంటున్నారు, అదే చూడండి చాలా ఈజీగా అయితే అయిపోతుంది. అంటే నేను చెప్పాను కదా, నా వంటలన్నీ చాలా ఈజీగా ఉంటాయండి. ఓ పక్కన బాస్మతి రైస్ నానబెట్టేసాను. ఇక్కడ కొలత నీళ్ళు అయితే వేసేసుకుని పక్కన పెట్టేస్తున్నాను, అది వేడవుతాయి. అలా ఏంటంటే మనం తొందర తొందరగా అన్నీ ముందుగా రెడీ చేసేసుకుంటే ఏంటంటే అసలు ఒక అరగంటలో ఇవన్నీ అయిపోతాయండి, అసలు టైమే పట్టదు. ఇంకా కొలత నీళ్ళు అక్కడైతే పెట్టేస్తున్నాను, అది మరుగుతూ ఉంటాయి. ఇక్కడైతే బిర్యానీకి కూరకి రెండు కలిపి ఇందులోనే వేసేసాను. అలాగే బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా ఇందులో వేసేసాను అనమాట. వేసేసి చక్కగా వేయించుకోవాలి. ఇందులో 4-5 పచ్చిమిర్చి కూడా వేసేసుకుని అది కూడా వేయించుకోవాలి. ఎంత సింపుల్గా అయిపోతుంది అంటే అంత సింపుల్గా అయిపోతుంది. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అంటే నేను ఎంత సింపుల్గా చేస్తాను అన్నది మాత్రమే చూపిస్తున్నాను, మీరు ఇలాగే చేయండి అని నేను చెప్పను. ఒకవేళ మీకు నచ్చితే మాకు బాగా నచ్చింది అంటే ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ పచ్చిమిర్చి కూడా వేసేసి ఇంకా వేయించేసుకోవాలి. ఇక్కడైతే ఒక 5-6 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇంకా 4 టమాటాలు అయితే తీసుకున్నాను అనమాట నేను, ఎందుకంటే రెండింటికి కలిపి కదా. ఇప్పుడు ఇందులో ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
తర్వాత వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, అదైతే రెండిట్లకి కలిపి ఇందులో వేసేయండి. అక్కడేమో చికెన్ కూడా చక్కగా ఉడికిపోతుంది. అలా ఇలా వండి చూడండి, చికెన్ ఎంత సాఫ్ట్గా ఉడుకుతుందో తెలుసా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ టమాటా కూడా చక్కగా వేగిపోయింది, పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, రెండిట్లకి కలిపి వేసుకోండి. వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోండి. ఎంత తొందరగా అయిపోతుంది అంటే అంత తొందరగా అయిపోతుంది. మీరే చూద్దరు కానీ ఎంత స్పీడ్గా అయితే చేశానో నేను. ఇంకా అసలు ఏం పెద్ద పని ఏమీ ఉండదు. అక్కడ చికెన్ చక్కగా ఉడకపెట్టేసుకోండి ముందు. ఒకవేళ నా పద్ధతిలో చేయాలనుకుంటే చెప్తున్నాను, చికెన్ అక్కడ ఉడకపెట్టేసుకోండి. ఇక్కడైతే చక్కగా వేగిపోయినాయి కదా, ఇంకా సగం మసాలా అంటే సగం బిర్యానీ ఇదంతా ఒక దాంట్లోకి తీసేస్తున్నాను, అది కూర కోసం అన్నమాట. ఇది మామూలుగా ఇంకా బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసానేమో, అసలు ఇది గ్రైండ్ చేసి వేస్తే ఉంటుందండి. అసలు ఆ బిర్యానీ టేస్ట్గా ఉందో తెలీదు, కూర టేస్ట్గా ఉందో తెలీదు, రెండు ఒకదాన్ని మించి ఒకటి మాట, అంత అదిరిపోతుంది. సగం అయితే తీసేసాను, ఇంకో సగం అయితే ఉంచేసాను, అది బిర్యానీ కోసం ఉంచేసాను. ఇంకా పచ్చిమిర్చి అది ఇంకా అందులోకి తీయద్దులేండి, ఇందులో బిర్యానీలోకి ఉంచేసుకోండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసేస్తున్నాను. ఇంకా తర్వాత జీలకర్ర ధనియాలు గసగసాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను. నేను అన్ని మసాలాలు కూడా చాలా తక్కువ వేస్తానండి, అందరూ తినే విధంగానే నేను వండుతాను. అంటే ఎక్కువ ఎక్కువ వేసేసి ఇంకంత మసాలాలు అయితే మేము తినము, లైట్గానే. అదైతే ఇంకా చికెన్ కర్రీ కోసం, ఇదైతే ఇంకా బిర్యానీ కోసం అన్నమాట. ఒకేసారి చూసారా మనకి ఎంత టైం కలిసి వచ్చిందో. మనం ఇందులోదే తీసేసాం కనుక చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు పేస్ట్ చేసి అందులో వేసేస్తే ఎంత ఈజీగా అయిపోతుంది కదా. ఇంక ఇక్కడైతే ఇంకా జీలకర్ర ధనియాల పౌడర్ అన్నీ వేసి వేగిపోయిన తర్వాత ఇంకా బాస్మతి రైస్ నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇది కరెక్ట్గా ఒక ప్యాకెట్ తీసుకున్నాను, కేజీ రైస్ అయితే తీసుకున్నాను. అంటే 2 పూట్ల తినడానికి మాట, ఇంకా మాకు కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా మార్నింగ్ వండేస్తే ఏంటంటే ఇంక ఈవినింగ్ కూడా చూడక్కర్లేదు, ఇంక ఈ బిర్యానీ. అదే మనం బయట నుంచి తెచ్చుకుంటాం, అది ఎంతమందికి సరిపోతుంది, పైగా కారం ఎక్కువగా ఉంటుంది, ఎవరో తినలేకపోతున్నారన్నమాట. ఇంక తెచ్చుకుని డబ్బులు వేస్ట్ చేసుకుని తెచ్చుకున్నా మనం తినలేము. అలా ఇలా మనం ఇంట్లో తెచ్చుకుని మనం ఇంట్లో చేసుకున్నామంటే అన్ని మసాలాలు తక్కువ వేసి అందరూ తినే విధంగా మనం అయితే తయారు చేస్తాం కదా, అందుకని కొంచెం ఎక్కువ కూడా అవుతుంది. అదే మనం అదే బయట నుంచి తెచ్చుకుంటే అది ఇద్దరు ముగ్గురు మాత్రమే తినగలం. ఇలా మనం వండుకుంటే 2 పూటలు తినేస్తాం అన్నమాట అందరూనే, సరిపోతుంది, అంత ఎక్కువ వస్తుంది. ఇక్కడైతే బాగా ఫ్రై చేసేసుకోండి. ఆ రైస్ వేసి కొంచెం ఒక 2-3 నిమిషాలు అలా ఫ్రై చేసేయండి, సరిపోతుంది. ఇందులో ఇంకా ఎటువంటి కారం అటువంటి నేను ఏమీ వేయట్లేదు. మీరు కావాలంటే ఇంకా ఇందులో ఏమైనా వేసేది ఉంటే వేసేసుకోండి. నేనైతే ఇంక ఇలా సింపుల్గా అయితే వండేస్తున్నాను. నీళ్ళు అయితే బాగా మరిగిపోయినాయి, ఇంకా మరిగిపోయిన నీళ్ళు అయితే అందులో వేసేస్తున్నాను. ఇంకా అన్నీ రెడీ చేసుకోవడం వల్ల ఎంతసేపు అండి, ఇట్టే అయిపోతుంది అన్నమాట. అసలు టైమే పట్టదు, రెండు ఒకసారి అయిపోతాయండి. అక్కడేమో చికెన్ ముందు నుంచే ఉడికించేస్తున్నాం కనుక అది సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది.
ఇంక ఈ రైస్లో ఒకసారి ఉప్పు అన్నీ చూసేసుకుని కొంచెం మనం వాటర్ టేస్ట్ చేస్తే ఉప్పగా ఉండాలన్నమాట. అలా అలా ఉంటే బిర్యానీ భలే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ ఇంకా అన్నీ వేసేసినట్టే. మీరు ఇంకా ఇలా ఈ బిర్యానీకి ఇంకేమైనా వేసుకోవాలంటే వేసేసుకోండి. నేనైతే ఇంక ఇవే వేస్తాను, మాకు సింపుల్గానే బాగుంటుంది. ఇంకా ఒక నిమ్మరసం అయితే వేస్తున్నాను రైస్ పొడి పొడిగా రావడం కోసం. మీరు కావాలంటే కొంచెం పెరుగు కూడా యూస్ చేసుకోండి. మీరు ఎలా అయితే వండుతారో అలా వండండి. కాకపోతే ఏంటంటే ఇంకా బిర్యానీకి చికెన్కి ఒకటే మసాలా అన్నమాట, అందుకనే చాలా ఈజీగా అయిపోతుంది. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది. ఇంక ఇదంతా మిక్సీ చల్లారిపోయింది, మిక్సీ జార్లోకి తీసేసి ఇంక ఇది మెత్తగా పేస్ట్ కింద అయితే ఇప్పుడు గ్రైండ్ చేసి తీసుకొచ్చేస్తాను నేను. ఇంకా మనం గరం మసాలా ఎటువంటిది ఏమీ వేయక్కర్లేదు, అన్నీ ఇందులోకి వచ్చేసినాయి. ఇంక మనం వేయవలసిందంతా జీలకర్ర, గసగసాలు, కొంచెం ధనియాలు, కొంచెం సోంపు, కొంచెం మిరియాలు అన్నమాట. ఇవే నేను గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. ఇంక ఇప్పుడు అయితే అదొక్కటే మనం వేయాలి, మిగతాదంతా వేసేసాము. బిర్యానీలో అయితే వేసేసాను కదా. ఇప్పుడు ఆ పేస్ట్ గ్రైండ్ చేసిన పేస్ట్ చికెన్లో వేసేసుకోండి. అసలు ఎంత ఈజీగా అయిపోతుంది అంటే అంత ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇంకా టైం లేదు, ఎవరైనా గెస్ట్లు వచ్చారు తొందరగా చేసి పెట్టేయాలి అని అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. మీకు టైం ఉన్నప్పుడు ఒకలా ట్రై చేయండి, టైం లేదు తొందరగా సింపుల్గా అయిపోవాలన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇప్పుడు అందులో వచ్చి నేను పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర, గసగసాలు, ధనియాలు, సోంపు, మిరియాలు ఆ పౌడర్ అయితే ఒక 2 స్పూన్లు అందులో వేసాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసాను. దాంతోపాటుగా కూరకు సరిపడా కారం అయితే వేసాను. మీకు కొంచెం అంటే రెండు కనిపిస్తున్నాయా లేదా అని అనిపిస్తుంది నాకు వీడియో, అందుకే నేను వివరంగా చెప్పేస్తున్నాను. కారం అయితే వేసేసుకోండి తినేదాన్ని బట్టి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అది మనం చికెను ఆల్రెడీ మనం ఒక పావు గంట నుంచి చక్కగా ఉడికించేస్తున్నామేమో, అది బాగా ఉడికిపోయింది. అసలు చికెన్ అంటే మెత్తగా చాలా బాగా ఉడికింది. ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం అంటే కొంచెం వాటర్ అయింది, ఎందుకంటే చికెన్ ఆల్రెడీ ఉడికిపోయింది. ఈ మసాలాలంతా మనం చక్కగా వేయించేసాము, ఇంకా అందుకని పెద్ద టైం ఏం పట్టదు. కొంచెం నీళ్ళు వేసేసి ఒకసారి ఉడికిస్తే అవన్నీ బాగా కలుస్తాయి అన్నమాట. ఇంకా అన్నీ వేసేసాను. ఇంకా దానికి ఒక మూత పెట్టేసి ఉడికించుకోవడమే. ఇక్కడ ఇంకా బిర్యానీ కూడా ఇంకా అన్నీ వేసేసాం కదా, ఇది కూడా దగ్గర పడిన తర్వాత ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలి ఒక 10 నిమిషాలు. ఇంకా అది ఇది చక్కగా 10 నిమిషాల్లో అయితే ఇట్టే రెడీ అయిపోతుందండి. చూసారా, ఇక్కడ ఇంకా పైన కొంచెం కొత్తిమీర వేసేసాను. సింపుల్గా ఉన్నా కూడా సూపర్గా ఉంటుంది. అందరూ తినేయచ్చమాట, పిల్లలు పెద్దలు అందరూ తినేయచ్చు. ఎందుకంటే ఎటువంటి కారాలు ఎటువంటి మసాలాలు అటువంటి ఏమి ఎక్కువ ఎక్కువ వేయను, తక్కువ తక్కువ వేస్తాను కనుక ఇంక అందరూ తినేయచ్చు. ఇంక ఇక్కడైతే రెండు ఒకసారి రెడీ అయిపోయినాయండి. నేను కూరలో కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను కానీ వేయడం మర్చిపోయాను. తర్వాతను గుర్తొచ్చింది, అంతా వీడియో అన్నీ అయిపోయిన తర్వాత తర్వాత గుర్తొచ్చింది. ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. సండే స్పెషల్ అండి. సింపుల్గా అయితే ఇంకా బిర్యానీ చికెన్ గ్రేవీ అయితే చేస్తాను. అసలు పొడి పొడిగా రైస్, అసలు గ్రేవీ చాలా బాగుంటుందండి. చికెన్ గ్రేవీ కూడా భలే గ్రేవీ గ్రేవీగా వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో, మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను.